2 రోజుల కిందట అమెరికాలో మంచి దైవసేవకుడు, 31 సంవత్సరం ఉంటుంది, కేవలం 31 సంవత్సరాలే, అంతర్జాతీయ సువార్తికుడు. మన దేశంలో ఉన్న గొప్ప గొప్ప దైవసేవకులు ఆయన వాక్యం వినడానికి ఇష్టపడతారంట. గొప్ప గొప్ప దైవసేవకులు. ఆ పక్కనున్న అమెరికాలో ఉన్న దైవసేవకుని ఏజ్ ఎంతంటే కేవలము 31 సంవత్సరమే. ఆయన ఏం సువార్త, ఎక్కడ పోయి సువార్త చెప్తారంటే, దేవుని ఎరగని వారి దగ్గరికి వెళ్ళి, నపసకులు ఉంటారు కదండి, మనం చాలామంది చూస్తూ ఉంటాం గిద్దలూరులో ఇలాంటి చోట, అలాంటి ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క దైవసేవకుడు ఏం చేశాడంటే సువార్త ప్రకటించి అనేక మందిని దేవుని వైపు తిప్పుతూ ఉన్నాడు. ఒక దినాన అమెరికాలో కాలేజీలో కూర్చుని, ఒక చోట కూర్చొని అనేక మంది యవనస్తులు ఉన్నారు. యవనస్తులకి వాళ్ళు అడిగిన దానికి సమాధానం ఇస్తూ ఉన్నాడు. వాళ్ళు ఏమైతే అడుగుతారో, ఏదైతే దైవసేవకుడు